Hi friends, welcome to our channel. ముందుగా మీకోసం అయితే ఆ, నిరుద్యోగులకైతే మంచి అప్డేట్ తీసుకొచ్చాను. బీటెక్ డిగ్రీ చదివిన వారికి ఎవరికైనా హెచ్సిఎల్ అయితే ఉద్యోగాలు ఉన్నాయని అయితే ఈరోజు నోటిఫికేషన్ వచ్చింది. దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే మీకోసం తీసుకొచ్చాను. ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి నోటిఫికేషన్ చూసుకుని వెంటనే మీకున్న అర్హతల ప్రకారం, మీకున్న కోర్సు ప్రకారం, ఎనీ సాఫ్ట్వేర్ కోర్స్ ఏది ఉందో దాన్ని బట్టి మన HCL tech dot com careers at rate dot ఇన్లో apply చేసుకున్నట్టయితే మీకు వెంటనే ఈ అప్- ఈ ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి వాటిని అయితే ముందుగానే చేసుకోవాలి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు వెంటనే మా లా ఛానల్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు హెచ్సిఎల్ కంపెనీలో ఎంతోమంది విద్యార్థులు నిరుద్యోగ ని- ఎంతోమంది విద్యార్థులు అయితే IT software కోర్సుల రంగంలో దాదాపు ల- ల్యాక్స్లలో సంపాదిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా కానీ హెచ్సిఎల్ ఇలాంటి ఎంఎన్సీ కంపెనీస్. హెచ్సిఎల్ అనేది పెద్ద ఎంఎన్సీ కంపెనీ. ఇది చూసుకున్నట్టయితే మన first Indian startup company and one of the international company. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అయితే స్థాపించారు. ఆ, ఇది one of the international firm certificate ఉన్న కంపెనీ. ఎందుకంటే ఆల్ ఓవర్ వరల్డ్ ఎక్కడైనా హెచ్సిఎల్ కంపెనీ అంటే తెలియని వారు లేరు. ఎందుకంటే ఇది చాలా పెద్ద కంపెనీ. దీన్ని అయితే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ హెచ్సిఎల్ టెక్నాలజీలో రిక్రూట్మెంట్లో ఎస్ వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఏమేమి అర్హతలు ఉన్నాయి, అదే ఏమేమి జాబ్స్ ఉన్నాయి, అర్హతలు ఏంటి అని చూసుకున్నట్టయితే అసోసియేటివ్ కన్సల్టెంట్ ఒక పోస్ట్ ఉంది, సీనియర్ స్పెషలిస్ట్ ఒక పోస్ట్ ఉంది, కన్సల్టెంట్ ఒక పోస్ట్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు గమనించండి. అండ్ అర్హత వచ్చేసి బీటెక్. దీని అర్హత అయితే బీటెక్. దీనికి ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలంటే రెండున్నర ఏళ్ళ నుంచి ఐదు సంవత్సరాల వరకు ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించండి. ఇలా ఉన్నవారైతే ఎమ్మటే హెచ్సిఎల్ టెక్ డాట్ కామ్ అయితే slash career slash careers dot in ఇండియాలో మీరు సంప్రదించినట్టయితే, దరఖాస్తు చేసుకున్నట్టు మీకు ఈ జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి IT jobs కొరకు, లేటెస్ట్ జాబ్స్ కొరకు అయితే మీరు వెంటనే మా లేటెస్ట్ అప్డేట్స్ మీకు రావాలంటే మనకు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు తాజా అప్డేట్స్, ఇంకా ఎంఎన్సీ కంపెనీస్, టెక్ మహీంద్రా అయితేంది, టీసీఎస్ అయితేంది, జెన్పాక్ట్, వర్చుసా, ఇలా ప్రతి కంపెనీ నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అండ్ ఉద్యోగుల నోటిఫికేషన్ గురించి అయితేంది, IT software రంగం పరిస్థితులు ఏంది, ఇప్పుడున్న లేఆఫ్స్ పరిస్థితి, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే మీకు అందించబోతున్నాను. IT software A course తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, దానికి పూర్తి డీటెయిల్స్ ఏందనేది కూడా మీకు అందించబోతున్నాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.